నిన్నటి రోజున చిరుసిల్ల పద్మశాలి సంఘం ఎన్నికని ఏకక్రీయంగా ఎన్నిక జరిగింది అందులో అధ్యక్షుడుగా దూడెం శంకర్ గారు ఉపాధ్యక్షుడు ఇద్దరు కాదుల బాలయ్య గారు మోరా రవి గారు మరియు ప్రధాన కార్యదర్శిగా మండల సత్యం గారు పోరుషాధికారిగా కీల శ్రీనివాస్ గారు కార్యదర్శిగా కూడం శ్రీనివాస్ గారు ఏకంగ్రీయంగా ఎన్నుకున్నారు వారికి రాష్ట్ర పద్మశాలి సంఘం తరఫున మరియు తెలంగాణ చేనేత ఐక్య వేదిక రాజన్న సిరిసిల్ల జిల్లా తరఫున అభినందనలు శుభాకాంక్షలు తెలుపుకున్నాము ఇప్పుడున్న కార్యవర్గము అందరి సిరిసిల్ల పద్మశాలిని అందరినీ కలుపుకొని కార్మికులు వర్షకులు నాయకు నాయకులు పెద్దలు అందరినీ కలుపుకొని ఈ గుడి పద్మశాలి భక్త మార్కండేయ దేవాలయం నిర్మించాలని వారికి పోవడం జరుగుతుంది శుభ మరియు అందరి శుభం ఈ పదిహేను రోజుల నుండి సిరిసిల్లలో పద్మశాలి సంఘం ఎన్నికలకు నుండి మరియు పద్మశాల సంఘంలో ఉన్న సభ్యత్వం తొమ్మిది వేల ఐదు వందల చిల్లర సభ్యత్లు మరి సభ్యత్వాల కోసం మనం సిరిసిల్ల పట్టణంలో ప్రతి వార్డు మైకు సభ్యత్వాలు జయించడం జరిగింది మరి సభ్యత్వాలు జయించాక తన సభ్యులతోని జనరల్ బాడీ సమావేశం పెట్టకుండా హడక్ కంపేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ హడక్ కంప్ వేసుకున్నా జనరల్ బాడీలో ఏ సమస్యలు ఉన్నాయి మరి పాత గుడిని కూడగొట్టినప్పుడు నిర్మాణానికి ఎన్ని పైసలు వచ్చినాయి మరి ఎంత బ్యూ ఉన్నాయి ఇంకా ఎన్ని వచ్చేది ఉన్నది దానికి ఎంత బాకీ ఉన్నది ఈ వాళ్ళు ఏ పాత కంపెనీకి అయితే ఏదైతే బాకీ ఉన్నదో మరి అవన్నీ లెక్కలు చూపించి జనరల్ బాడీలో ఎన్నికలకు పోవాలి జనరల్ బాడీ మిటింగ్ పెట్టకుండా హడక్ చేసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నలుగురు ఇష్టం వచ్చినట్టు చేసేది కరెక్ట్ కాదు ఇది వెనుక తీసుకోవాల్సిందే ఎందుకంటే ఎంత గుడికి ఎంత అప్పు ఉన్నది మరి ఐదు ఎకరాలు జాగా ఐదు కోట్ల రూపాయల రూపాయలు కూడా ఉన్నది మరి దాన్ని కూడా ఇంతవరకు ఎలాంటి మీటింగ్ లేకుండా మరి ఎన్ని ఉన్నాయి ఎన్ని లేవు అది అడగకుండా కెండర్ బాడీ సమావేశం పెట్టకుండా ఎన్నికలు పోవడం తప్పు రెండోది రెండో పద్మ శాస్త్రంగా ఇంకోటి కొత్తగా తయారవుతా ఉన్నది మరి వాళ్ళు కూడా వీళ్ళకి మెసేజ్ చెప్పిర్రు మీరు మేము కూడా సంఘం పెట్టుకుంటాం మరి అన్నప్పుడు వాళ్ళని వీళ్ళని కలిపిపోయే పద్ధతి ఉన్నది అది లేదు జిల్లా సంఘానికి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అది లేదు ఇష్టం వచ్చినట్టు ఒకటే పది మంది ఇష్టం వచ్చినట్టు అధ్యక్షుడు కోశాధికారి ఉపాధ్యక్షులు అనేది వేసుకోవడం తప్పు వెంటనే మీరు ఏమైనా ఉంటే ఆలోచన చేసి ఇంకో సంఘం పుట్టకుండా వాళ్ళతో మాట్లాడి మీరు వెనకకి తీసుకొని మరి వాస్తవానికి గుడికి ఎంత వచ్చింది ఎంత బాగా ఉన్నది మరి గుడి నిర్మాణానికి ఇంకెంత అవసరం ఉన్నది ఎట్లా పోవాలి అని ఆలోచన చేసి జనరల్ బాడీ సమావేశం పెట్టి జనరల్ బాడీలో సంబంధించిన అన్ని అందరు పిలిచి మనం ఎన్నికలకు పోవాలి అది జరగకుండా ఇష్టం వచ్చినట్టు వాళ్ళే నామినేషన్ అయితే కూడా ఇంకోటోళ్ళు ఇంకో వేరేటోళ్ళని వాళ్ళు వేయకుండా నామినేషన్కి యాభై వేల రూపాయలు పెట్టి ఒక డైరెక్టర్ పదిహేను వేలు పెట్టు ఇది చాలా తప్పు చరిత్రలో ఎక్కడ లేదు ఈ తెలంగాణలో ఎక్కడ ఏ జిల్లాలో కూడా ఏ పట్టణంలో కూడా ఏ మండలంలో కూడా యాభై వేల నామినేషన్ ఎక్కడా లేదు ఇది మీరు కొత్తగా సృష్టించి ఏం అనుకున్నారో మరి మీరు ఒక్కసారి ఎందుకంటే మీటింగ్ ఏర్పాటు చేసి మరి ఈ గుడి ఎట్లా నిర్మాణం కావాలి మరి గుడికి ఎంత అవసరం ఉన్నది ఎంత వచ్చినాయి ఎన్ని చివరికి ఎంత ఉన్నది దానికి ఎంత ఉన్నది ఇవన్నీ లెక్కలు చెప్పి లెక్కలు చెప్పినాక అందరు కూర్చొని ఒక కమిటీ దానికి జనరల్ బాడీ వేసి జనరల్ బాడీల కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా ఎన్నికలకు అది అది చేయకుండా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళే పేరు రాసుకొని మేమే అనుకుంటే కరెక్ట్ కాదు ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్కు ఎవరైతే సభ్యత్వం తీసుకున్నారన్నో అందరికి కూడా మేము ఒక తీర్పునిస్తాం మేము ఆటో దింపుతాం ఆటో దింపినాక ఒక డేట్ నిర్ణయించి ఆటో దింపుతాం అప్పుడు సిర్చిల్లలు మన ఏదైతే పద్మశాలి కళ్యాణ మండపం ఉన్నదో అందులో మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం జనరల్ బాడీ సమావేశం పెట్టుకొని అప్పుడు ఏ కంటి తీసుకున్న నిర్ణయాన్ని మనం అందరం ఆలోచన చేసి అదే పద్ధతిలో పోవాలి ఎందుకంటే ఆ గుడి మధ్యలో ఆగిపోయింది ఆ గుడి కట్టుకోవడానికి ప్రతి ఒక్కరూ కరో చేసి గుడి నిర్మించుకోవాలని సిరిసిల్ల పట్ల పద్మశాలి సోదరులందరినీ మనస్ఫూర్తి కోరుకుంటాం సిరిసిల్ల పద్మశాలి సంఘం కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి అధ్యక్షులు దూడం శంకర్ గారికి ఉపాధ్యక్షులు గాజుల బాలయ్య గారికి మూర రవి గారికి ప్రధాన కార్యదర్శి మండల సత్యం గారికి అలాగే కోశాధికారి ఎల్ల శ్రీనివాస్ గారికి సహాయ కార్యదర్శి కూడం శ్రీనివాస్ గారికి ముందుగా రాష్ట్ర పద్మశాలి సంఘం పక్షాన మీకు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది ఒక విషయం మీరు చాలా పెద్దగా ఇవాళ అడ కమిటీ అని కమిటీ రాసుకున్నటువంటి పెద్ద మనుషులందరికీ కూడా నేను ఒక విన్నపాన్ని మీ ముందు ఉంచబోతా ఉంది అడకమిటీ మిమ్మల్ని ఎవరు నిర్ణయించారు అడకంటి రాష్ట్ర పద్మశాలి సంఘం ఉంది జిల్లా పద్మశాలి సంఘం ఉంది వాళ్ళను ఎందుకు గుర్తించలేకపోతున్నారు ఇవాళ ఏ పెద్ద మనుషులు ఎవరు ఏ విధంగా అంటే మీరు దీంట్లో అడకంటిలో మీరు ఏ రకంగా అర్హులైన ఇవాళ సిరిసిల్ల పట్టణ పద్మశాలి ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది ఇంకొకటి రాష్ట్ర పద్మశాలి సంఘం చరిత్రలో నిలిచిపోయేటట్టుగా ఎలక్షన్లో పోటీ చేసి వల్లకాటి రాజకుమార్ గారు అధ్యక్ష పద అధ్యక్షత వహించి అధ్యక్ష పదవిని చేపట్టిన తర్వాత సిరిసిల్ల జిల్లా నుంచి శ్రీగాధ మైసే గారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా గోనే గారిని జాయింట్ సెక్రటరీగా నన్ను ఇంటుక మహేష్ గారిని రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా రాష్ట్ర కార్యవర్గం నిర్ణయం చేస్తే ఇంతవరకు దాని మీద మీరు ఎవ్వరు కూడా స్పందించకపోవడం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అంటే మేము పద్మశాలి బిడ్డలం కాదా ఇయల హడకంటిలో మీరు యాభై వేల రూపాయలు నలభై వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఎట్లయితే నిర్ణయం చేసిందో ఆ నిర్ణయానికి ఇలా పెద్ద మనుషులుగా చలామణయితున్న మీరు ఈ ఈ ఇది మీకు మీ దృష్టికి రాలేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను ఎంతవరకు మీ ఆత్మ మీ ఆత్మ మీ గుండెలపైన చేతేసుకోండి మీ గుండెలపైన చేత వేసుకొని మీ మీ భక్త మార్కండే స్వామి మార్కండే స్వామి మీద ప్రమాణం చేసి ఒకసారి మీ గుండెలపైన చేతేసుకొని ఒకసారి ఆలోచన చేయండి మీరు ఎంతవరకు సమంజసం ఏం జరుగుతూ ఉన్నది మనము రేపటి సమాజానికి రేపటి యువకులకు ఏం నేర్పియబోతున్నాము మనము ఏం నేర్పియబోతున్నాము మనము ఏది నామినేషన్ పత్రాలు చించడానికి నేర్పియబోతున్నామా లేక సిరిసిల్ల నియోజకవర్గంలో ఇద్దరు పద్మశాలీలు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఒక పద్మశాలి నాయకుడు పద్మశాలి కండో వేసుకొని అగ్రవర్ణాలకు వత్తాస పలికిన పద్మశాలి సంఘాన్ని మనము ముందుకు తీసుకుపోయి సమాజానికో లేకపోతే ఈ యువకులకో మనం నేర్పిద్దామా అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా దయచేసి అర్థం చేసుకోవాలి మీరు మీరు పెద్ద నాయకులే కావచ్చు మీకు మీరు పెద్ద నాయకులే కావచ్చు కానీ పెద్ద నాయకులుగా మీరు చెప్పుకున్నప్పుడు ఎప్పుడైనా పిల్లిని పదే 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 నువ్వే నువ్వే అంటే ఆ పిల్లి నేను పులినని భావించేటువంటి రోజులలో మీరున్నారు కానీ ఒక పద్మశాలి రాష్ట్ర పద్మశాలి బాధ్యుడిగా జిల్లా పద్మశాలి నేతగా పద్మశాలి సిరిసిల్లా పట్టణ పద్మశాలి బిడ్డగా ఇవాళ పద్మశాలి ఎన్ని ఎన్నికలు జరిగినందుకు మేము ఆ ఎన్నికలను ప్రశ్నిస్తలేము ఎందుకంటే ఏకగ్రీవం చేసారు కాబట్టి దాన్ని మీరు ఎట్లా తీసుకుపోతారో తీసుకుపోతున్నారు తీసుకోండి కానీ మీరు మీ ఆత్మను ఫస్ట్ పరిశీలన చేసుకోండి మీ ఆత్మను శుద్ధి చేసుకోండి ఒక పద్మశాలి బిడ్డలు ఇలా రెండో సంఘం ఏర్పాటు చేస్తామని చెప్పి వాళ్ళు ప్రెస్ మీట్ పెడితే ఎందుకు స్పందించారు మీరు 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 ఈ మీ కమిటీకి పద్మశాలి సంఘానికి మీరు నాయకులా లేక సిరిసిల్లా పట్టణ పద్మశాలిలందరికీ నాయకులా ఒకవేళ సిరిసిల్లా పట్టణ ప్రజలందరికీ నాయకులైతే వెంటనే ఆ రెండో పద్మశాలి సంఘం అంకురార్పణ కాకముందు వాళ్ళని చర్చలోకి పిలిచి వాళ్ళతో మాట్లాడి ఎందుకు పెట్టవలసి వచ్చింది ఎందుకు చేయవలసి వచ్చింది అనేది వివరణ ఇచ్చి దాని మీద మీరు చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మేము పోయి మాట్లాడే వాళ్ళం కానీ మీరు మీరు మీరే పెద్ద మనుషులు అనుకుని మీరే అడకంటి రాస్తున్నారు కదా రాష్ట్ర పద్మశాలి సంఘం కనిపిస్తుంది కదా మీకు అంటే రాష్ట్ర పద్మశాలి సంఘంలో ఇద్దరు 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 ఏదైతే కార్మిక నాయకులు ఉంటే అంటే ఈ పెత్తందారుల నాయకులకే మీరు బత్తాసు పలుకుతారా మా దాంతా కూడా ఒక పెత్తందారు ఉన్నాడు వ్యాపారవేత్తన్నాడు గారు ఆయనన్న పిలవాలి కదా మీరు మా మాలాంటి కార్మిక కార్మిక నాయకులను పిలిచే పిలువద్దకుంటే ఒక ఆయనన్న పిలవాలి కదా ఎంతవరకు ధర్మం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇలా అడకంటిలో అడ అడకంటిలో పద్మశాలి కండో వేసుకుని అగ్రవర్ణాలకు బత్తాసు పలికిన నాయకుని అడకంటిలో వేసి ఇలా మీరు పద్మశాలి సంఘాన్ని ఏకీగ్రీం చేశానంటే ఎంతవరకు సమంజసము గుర్తించాలి నేను ఎట్టి పరిస్థితి లోపల కూడా పద్మశాలి సంఘాన్ని వ్యతిరేకించట్లేదు ఆవేదనను వ్యక్తపరుస్తున్నా వందల సభ్యత్వాలు మాట్లాడుతున్నటువంటి మాటలను వాళ్ళ నా రూపకంలో నేను బయట పెడుతున్నా తప్ప నేను పద్మశాలి సంఘానికి కానీ పద్మశాలి వ్యవస్థ కుల వ్యవస్థకు కానీ వ్యతిరేకం కాదని చెప్పి మీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి నిన్నటి ఎన్నికైనటువంటి నాయకులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఎప్పుడైతే మేము హడ కమిటీ మెంబర్లము మేము నాయకులమని చెప్పి మీరు అనుకుంటున్నారో రెండో సంఘం అంకురార్పణ కాకముందే మీరు దాన్ని కూడా కూర్చున్న